తెలంగాణలో చిత్ర విచిత్ర రాజకీయాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్నటి మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన BRS Party పరిస్థితి మరీ దారుణంగా తయారైన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ పరిస్థితి కూడా చాలా దయనీయంగా మారిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కేసీఆర్ ఎక్కడైతే గజ్వేల్లో గెలుపొందారో, గజ్వేల్లో ఈరోజు గజ్వేల్ ప్రజలు గజ్వేల్లో గెలుపొందిన ఎమ్మెల్యే కేసీఆర్ ఎక్కడ అంటూ పోస్టర్లు అతికించడం అత్యంత ఆశ్చర్యానికి గురి చే గురి చేస్తున్న అంశంగా పరిణమించింది. ఇక కేసీఆర్ గజ్వేల్ ప్రజానీకంతో మమేకం కాలేకపోతున్నారు, ప్రజల మధ్య ఉండలేకపోతున్నారు, ప్రజా సమస్యలు ఆయన తెలుసుకోలేకపోతున్నారు, అసలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఈ ప్రశ్నలను సంధిస్తూ ఆయన పోస్టర్ని ఈరోజు గజ్వేల్ గోడలకు అంటించారంటే BRS Party పరిస్థితి కానీ కేసీఆర్ పరిస్థితి కానీ ఎంత దయనీయంగా మారిందో అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. మనం చూస్తే ఈ రెండు వేల తొమ్మిది కి ముందు కూడా ఇలాంటి రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా కరీంనగర్లో కేసీఆర్ ఎంపీగా గెలుపొందారు. కానీ ఎంపీగా గెలుపొందిన కేసీఆర్ ఎక్కడ అంటూ అక్కడ ప్రజలు కూడా ఈ రకంగానే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన సందర్భం, మా ఎంపీ కనపడడం లేదు, ఆచూకీ తెలిస్తే చెప్పగలరని చెప్పి కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. పదేళ్ల తర్వాత పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గజ్వేల్ గజ్వేల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ గెలుపొందారు ఎమ్మెల్యేగా తాజా ఎన్నికల్లో. కానీ గెలుపొందిన ఇంతవరకు కూడా గజ్వేల్ నియోజకవర్గంలో పర్యటించలేదు, అక్కడ ప్రజల్ని పలకరించలేదు, ప్రజలతో మమేకం కాలేదు, ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకుని పరిష పరిష్కరించే పని చేయలేదు. అసలు ఎక్కడున్నారు మా ఎమ్మెల్యే అంటూ గజ్వేల్ ప్రజానీకం ఈరోజు రోడ్డెక్కి కనబడుటలేదు అనే ఒక పోస్టర్లని గోడలకు అంటిస్తున్నారంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏ ఏ స్థాయిలో ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ పార్టీని లీడ్ చేస్తున్న కేసీఆర్ కూడా అత్యంత దయనీయ పరిస్థితిలో ఉన్న పరిస్థితులు సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక కేసీఆర్ ఉంటే నందినగర్లో సొంత ఇంట్లో ఉంటున్నారు, లేదా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉంటున్నారు. ఈ రెండు ప్లేస్లో తప్ప ఆయన నియోజకవర్గంలో పర్యటించడానికి అంత సుముఖత చూపించని పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే నిన్న మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైన ప్రతిఘటన ఎదురైంది. ఇక ఈ నేపథ్యంలో ప్రజల మధ్య ఉండే కన్నా ఇక పార్టీ ఎలా బలోపేతం చేయాలనే అత్యంత సన్నిహితులతో సమీక్షలు నిర్వహిస్తున్నట్లు కూడా సమాచారం మన దగ్గర ఉంది. ఇక చూడాలి, ఈ గజ్వేల్ ప్రజానీకం ఈ రకంగా కనపడట్లేదని చెప్పి పోస్టర్లు అంటించిన తర్వాత కేసీఆర్ స్పందన కానీ ఆయన పార్టీ ప్రతిస్పందన కానీ ఏ విధంగా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది.